నమస్తే అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు నా భోజనం వచ్చేసి వేడి వేడి రాగి సంగటి. సంగటి మా రాయలసీమలో రోజు తిన్నా కానీ బోరు కొట్టకుండా తింటారన్నమాట. నేనైతే కోవిడ్లో అయినా చేసుకుంటాను. మా కన్నయ్య కూడా బాగా ఇష్టంగా తింటాడు. అందులోకి బీరకాయ పప్పు, బీరకాయ మామిడికాయ పప్పు అయ్యి చేశాను. పప్పు అయితే సూపర్ టేస్ట్ అనమాట, చాలా బాగుంది. నేను ఫస్ట్ టైం చేశాను బీరకాయ పప్పు. అందులోకి అరటికాయ తాలింపు. ఈ అరటికాయలు వచ్చేసి బొ బొంత అరటికాయలు అంటారు కదా, అవే ఇవి. మామూలుగా నాటు అరటికాయ అరటికాయలు మా సైడు మేము మేము పొలాల్లో పండిస్తామన్నమాట. ఆ అరటికాయ తాలింపు చేసుకొని తింటే అస్సలు ఎప్పటికీ మీరు మర్చిపోలేరు. మీకు ఎవరికన్నా దొరికితే ట్రై చేయండి. ఇవి మామూలుగా కూర ఇంటికి అరటి మనకు మార్కెట్లో దొరికేటివి. ఏరే వాళ్ళు ఇండియా నుంచి వచ్చింటే ఇచ్చారు, చేశాను. చాలా బాగా వచ్చింది టేస్ట్ అయితే. అన్నం వేడివేడిగా ఉంది, పప్పులో కలిపి నోట్లో పెట్టుకుంటా ఉంటే నిజంగా సూపర్. తాలింపు అయితే కూడా నిజంగా చాలా బాగుండదు. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కూర్చొని ఇంకా ప్రశాంతంగా తినాలి. ఈ వీడియో తీస్తున్నాను కాబట్టి నిలబడుకొని కొంచెం తింటున్నాను, ఆకలేస్తూ ఉంది. Okay, bye bye.